Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. Gorantla Madhav తెగింపుకి కారణం ఇదేనా? విషయం ఏంటి అంటే, మాజీ ఎంపీ Gorantla Madhav, ఆయన గురించి ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటి అంటే, Gorantla Madhav అనగానే గుర్తొచ్చేది ఆ వీడియోనే. ఇక ఏ వీడియో అంటే, ఒకప్పుడు సెన్సేషను, మన దేశ పరువు కూడా గంగలో కలిపేసిన ఘనత సదరు గోరంట్ల మాధవ్కే దక్కింది. సరే, ఇక అది పాత చింతకాయ పచ్చడి, అది ప్రక్కన పెడదాం. ఇప్పుడు తాజాగా ఈయన ఊరికి వచ్చిన కొత్త చింతకాయ పచ్చడి ఏంటో తెలుసా? ఏదైతే chebrolu kiran భారతి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యల వలన ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. అరెస్ట్ చేసి ఆయన్ని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి గుంటూరు ఎస్పీ కార్యాలయానికి తీసుకువెళ్తున్నప్పుడు, సరే, మన మాజీ ఎంపీ Gorantla Madhav పోలీసు వాహనాన్ని అడ్డుకున్నాడు ఆయన సొంత వాహనంతో వెళ్ళి. అది కూడా ఎట్లా, పోలీసు వాహనానికి అడ్డంగా పెట్టి ఆయన పైన దాడికి ప్రయత్నించటం. ఈ విషయం తెలుసు కదా. ఈ దాడికి ప్రయత్నానికి గల కారణం ఏంటి అనేది మనం ఇప్పుడు లోతుగా విశ్లేషించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ దానికి సంబంధించి మాట్లాడింది ఎవరు అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి. మరలా ఆయన తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మామూలు వాళ్ళు కాదు. ఏదైనా చిన్న విషయం అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని భలే పట్టుకొస్తారు. ఆయన వచ్చేసి ఏమేమి మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. పొన్నవోలు సుధాకర్ రెడ్డిని తీసుకొచ్చారు. అలాగే అంబటి రాంబాబు వీళ్ళిద్దరూ నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడారు. సో ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెబుతున్నది ఏంటి అంటే, Gorantla Madhav పోలీస్ జీపుకి అడ్డంగా పెట్టి వాహనాన్ని నిరసన తెలియజేశారంట. విచిత్రమైన నిరసనలన్నీ వైసీపీ వాళ్ళే చేస్తారు, మామూలు నిరసనలు కాదు. జోగి రమేష్ చేసిన నిరసన, చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వెళ్ళి రాళ్ళు, కర్రలు, రాడ్లు అవి పట్టుకెళ్ళి అదొక విచిత్రమైన నిరసన. ఇక్కడేమో chebrolu kiran తీసుకెళ్తుంటే ఆ వాహనాన్ని జీపీ అడ్డం పెట్టి అదొక నిరసన కార్యక్రమం అంట. ఈ విచిత్రమైన నిరసన కార్యక్రమాలన్నీ వైసీపీ వాళ్ళకి తెలుసు, ఈ రకంగా నిరసనలు చేయాలి అనేది. సో ఆయన వెళ్ళి నిరసన అంట, నిరసన చేస్తూ ఉంటే ఆయన్ని అరెస్ట్ చేశారంట. పైగా Gorantla Madhav చాలా అదృష్టవంతుడు అంటున్నాడు పొన్నవోలు. ఇందుకే అంటుంది పొన్నవోలు మామూలు కామెడీ చేయడు, చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఆయన పైన 5 కేసులు నమోదైన 5, 6 మామూలుగా అయితే 16, 17 నమోదవుతాయి. సో ఆ విషయంలో మంచి అదృష్టవంతుడు అంటున్నారు. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నాడు, వేయండి ఇంకా ఇంకో 10 కేసులు వేయండి ఆయన మీద అంటాడు. ఆయన మీద ఎన్ని కేసులు వేస్తే అన్ని కేసులు ఈయనకి వస్తాయి కదా కేసులు, వాదిస్తే ఈయనకి ఫీజులు వస్తాయనేమో బహుశా, ఆ రకంగా వ్యవహరిస్తున్నాడు పొన్నవోలు. సరే, ఇక ఆ విషయం ప్రక్కన పెడితే ఈయన ఆ విధంగా వ్యవహరించడానికి ఆ తెగింపుకు కారణం ఏంటి అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాలి.
ఎందుకంటే ఏదైతే Gorantla Madhav ఆయన వ్యవహరించిన తీరు వల్ల, అంటే గతంలో ఆ వీడియో రిలీజ్ చేశారు చూసారా, ఆ వీడియో వల్ల ఆయన ఏ పార్టీలోకైనా వెళ్ళే అవకాశం ఉంటుందా చెప్పండి? ఏ పార్టీలోకైనా సరే, కాంగ్రెస్లోకి రానిస్తారా, BJP లో రానిస్తారా, లేకపోతే ఇక టీడీపీ కానీ Janasena కానీ వీళ్ళు ఎవరు దగ్గర రానిరు కదా, కనీసం కేఏ పాల్ కూడా దగ్గర రానిరు. ఎందుకంటే ఆ వీడియో అలా కనబడతా ఉంటుంది. సో ఆయన ఏ పార్టీ వాళ్ళు రానివ్వరు. అంత దాగేందుకు ఆయన ఇప్పుడు ఉన్న పార్టీ వైసీపీలోనే ఆయనకి టికెట్ ఇచ్చారా మొన్న ఎలక్షన్లో? ఇవ్వలా. ఎందుకు ఇవ్వలా చెప్పండి? అందుకే ఇవ్వలా. అంటే వాళ్ళ పార్టీలోనే అతనికి దిక్కు లేదు ఒక విధంగా చెప్పాలి అంటే. సో ఇప్పుడు ఏంటి, సర్వైవల్ అవ్వాలి రాజకీయంగా. ఇప్పుడు ఏంటి, రెంటికి చెడ్డ రేవడ పరిస్థితి అయిపోయింది గోరంట్ల మాధవ్ది. ఒక పోలీస్ అధికారిగా చేశాడు, దాన్ని రిజైన్ చేసి రాజకీయాల్లోకి వచ్చాడు, ఎంపీ అయ్యాడు. One time MP, Jaganmohan Reddy గారు వన్ టైం సీఎం లాగా ఈయన వన్ టైం ఎంపీ. సో అక్కడ సిఐ పదవి అయిపోయింది, పోలీస్ పదవి, రాజకీయంగా పదవి అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ చాప్టర్ క్లోజు. ఏ పార్టీలోకి రానీరు, ఉన్న పార్టీలో టికెట్ ఇవ్వలేదు. సో ఇప్పుడు ఏం చేయాలి? ఉద్యోగమా లేదు, రాజకీయంగానూ లేదు. సో ఖచ్చితంగా ఏదో ఒక పార్టీని అంటిపెట్టుకొని ఉండాల్సిందే. ఇక ఇప్పుడున్న పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇక రాజకీయంగా ఇక అందులోనే అంతం అయిపోవాలి. సో ఏంటి, ఇది ఒక్కటే వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ Gorantla Madhav ఉన్నది. సో ఇప్పుడు ఏంటి, ఆ ఉన్న ఆ ఒక్క ఆప్షన్లో కూడా కొంచెం గట్టిగా ఫైట్ చేయాలి, మన పేరు ఎలివేట్ చేసుకోవాలి, అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశం పని చేసింది కాదా? ఎక్కడో అనంతపూర్లో ఉన్న Gorantla Madhav ఇక్కడ మంగళగిరిలో ఉన్నటువంటి ఈ Chebrolu Kiran అరెస్ట్ చేసేటానికి ఆయన నిరసన తెలియజేస్తున్నాడు అంటే, ఈ మంగళగిరి నుంచి అనంతపూర్ మధ్యలో ఒక్క వైసీపీ నాయకుడు లేడా, ఒక్క వైసీపీ కార్యకర్త లేడా, ఒక్క వైసీపీ అభిమాని లేడా? ఈయన ఒక్కడే వచ్చేసి కారు వేసుకొచ్చి ఆ కారుని పోలీస్ జీపుకి అడ్డం పెట్టి నిరసన తెలియజేసేంత కార్యక్రమం అంటే మరి ఇంక వైసీపీ వాళ్ళు ఎవరు లేరా? వైసీపీ వాళ్ళు ఇట్లా జరుగుతున్నారు అట్లా జరుగుతుందని చెప్పి అంబటి రాంబాబు అంటాడు. మరి అంబటి రాంబాబు అంటాడుగా, అంబటి రాంబాబు రాలేదు కోపం, పొన్నవోలు సుధాకర్ రెడ్డికి రాలేదు కోపం, మరి ఊరికి రాని కోపం గోరంట్ల మాధవ్కి ఎందుకు వచ్చింది? ఇది లెక్క. ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదు, ఉన్న పార్టీలో ఎగ్జిస్టెన్స్ కోసం ట్రై చేయాలి. ట్రై చేయాలంటే ఏదో ఒకటి కొంచెం అత్యుత్సాహంగా వ్యవహరించాలి. దానికోసం ఆ త్రివిక్రమ్ అంటాడు కదా, స్పేస్ లేదు అక్కడ, ఆ స్పేస్ క్రియేట్ చేసుకున్నాడు అన్నట్లుగా ఆ స్పేస్ క్రియేట్ చేసుకొని మీదకి వెళ్ళేదిగో మా అన్నని అంటావా, మా అన్న కుటుంబాన్ని అంటావా, మా వదిన్ని అంటావా, అందు గురించే నేను అసలు ఇది మంచిగా ఉపయోగించుకోవాలనే ఉద్దేశం మీద ఆడికి వెళ్ళిపోయి ఓ విర్రవీగిపోయాడు. ఇక్కడ రెండు రకాలైన అంశాలు, పోలీసులు అంత నివారిస్తున్నా కానీ పోలీసులను కూడా లెక్క చేయకుండా ఉంటే పోలీసులు చోద్యం చూస్తారేంటి? ఇదే ఒక సామాన్యుడి చేతి ఊరుకుంటారా? ఇమ్మీడియట్గా రెండు కాళ్ళ మీద లాఠీలు పెట్టి పీకి లోపల కూర్చోబెట్టరు. మరి గోరంట్ల మాధవ్ని ఎందుకని వదిలేశారు? అయిపోయింది. తీరా ఎస్పీ కార్యాలయం దగ్గర మళ్ళీ అక్కడ కూడా వీరంగం. పోలీసులు ఏం చేస్తున్నారు?
అదే అర్థం కావట్లా. ఇంకా ఆయన ఏమైనా పోలీస్ అధికారి పై అధికారి అని భావిస్తున్నారా ఏంటి? పోనీ ఇంకా ఏమైనా ఎంపీగా ఫీల్ అవుతున్నారా ఏంటి? ఒక మాజీ ఎంపీ, అది కూడా దేశ పరువును తీసుకెళ్లి గంగలో కలిపిన వ్యక్తిని ఆయన కూడా చూసి ఇంకెందుకు వెనకడిగేస్తున్నారు? మరి రఘురామకృష్ణరాజు గారు అప్పుడు ఎంపీగా ఉన్నా కానీ మరి ఆయన ఎందుకని లెక్క చేయకుండా తీసుకెళ్లారు? అక్కడేమో సాక్షాత్తు ఎంపీగా ఉన్న ఆయన లెక్క చేయలేదు, ఇక్కడేమో ఒక మాజీ ఎంపీ దేశం పరువును నిట్ట నిలువున గంగలో కలిపిన వ్యక్తిని ఇక్కడ బ్రహ్మాండంగా పోలీసులు ఎట్టా హారతపడుతున్నారంటే ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇక్కడ వీళ్ళు చెప్పింది ఆయన ఏది ఇంట్లో బేఖాతరు చేయట్లా. ఎస్పీని కూడా ఉన్న ఎస్పీని కూడా ఇట్రా అని చెప్పి పిలుస్తున్నాడంట. మరి ఆ ఎస్పీ ఎవరు ఎలా వెళ్తున్నాడంట? ఎస్పీలు కాదు, సీఏలు కాదు, ఎస్ఐలు కాదు, కానిస్టేబుల్ కాదు, ఏ ఒక్కరిని లెక్క చేయకుండా ఇష్టం రీతిగా వ్యవహరిస్తూ ఉంటే పోలీసులు ఏమో చేతులు కట్టేసుకొని అయ్యా అయ్యా అనుకుంటూ వెళ్తున్నారా ఏంటి? సో gorantla Madhav ఈ వ్యక్తి ఈ విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు, ఎవరి ధైర్యం చూసుకొని అని అంటే ఏమీ లేదు, ఎవరో రారు. సో చివరికి ఏంటి అంటే అరే మన పార్టీ నుంచి ఈయనంత వీరంగం చేస్తా ఉంటే మనం వెళ్ళలేకపోతే ఇంకెందుకు అనేది రియలైజ్ అయ్యారేమో కానీ చివరికి అంబటి రాంబాబు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి, లేళ్ళ అప్పిరెడ్డి వాళ్ళు వీళ్ళు ఎస్పీ కార్యాలయం దగ్గరికి వెళ్ళారంట. అదేమిటి అంటే ఏంటి, నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి వెనకాల దారి నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మరలా హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ దగ్గర నుంచి కోర్టుకు తీసుకొచ్చారు. ఈ ప్రాసెస్ అంతా ఇందులో ఈ నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్ తరలించడం తప్ప మిగతాదంతా యాజ్ it ఈస్గా జరిగే ప్రాసెస్సేగా. పోలీస్ స్టేషన్ నుంచి హాస్పిటల్కి, హాస్పిటల్ దగ్గర రిపోర్ట్ చెకప్ చేయించిన తర్వాత అక్కడి నుంచి కోర్టుకు సబ్మిట్ చేస్తారు. ఇదేదో కొత్తగా ఒక gorantla Madhav కోసమే క్రియేట్ చేసినట్టు అంబటి రాంబాబు చెబుతున్నాడు. ఇలా ఉంటుందండి వ్యవహార శైలి. సో నిజంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా వ్యవహరించాలి కూటమి ప్రభుత్వం కూడా. కూటమి ప్రభుత్వం అలా ఎక్స్పెక్ట్ చేయట్లే, అలా వ్యవహరించట్లా. దానివల్ల వీళ్ళు ఏంటి అంటే పదే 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 మీడియా ముందుకు వచ్చేసి ఇష్టానురీతిగా మాట్లాడుతూ సరిపోతా ఉంది. అసలు ప్రభుత్వం ఏ ఊరిది, అక్కడ వీరంగం చేయటం ఏంటి? gorantla Madhav ఏం జరుగుతుంది? అదే వైసీపీ గవర్నమెంట్ అయితే పోలీసు అందరినీ హతమార్చేసి చేసేస్తారా, ఏం చేస్తారు? అంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. Chebrolu Kiran ఏమో నక్సలైట్లకు పట్టుకెళ్ళి నాలుగు పక్కలు ఉంటున్నారు. ఈ Gorantla Madhav మాత్రం ఆగండి, మీరు ఆగండి ఆగండి అని ఆపుతున్నారు. వైట్ షర్ట్ ఉన్న విలువ అదే, లేదా వైసీపీ వాళ్ళకి ఇచ్చే గౌరవం అదే? ఎందుకు జరుగుతుంది, ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. సో గోరంట్ల మాధవ్కి ఏంటి అంటే వేరే ఆప్షన్ లేదు. ఒక ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా వేరే పార్టీ లేదు. ఉన్న పార్టీలో సర్వే అవ్వాల్సిందే. వాళ్ళు కనికరించి సీట్ ఇస్తారా, ఇచ్చినా గెలిచే అవకాశాలు ఉంటాయా, అవన్నీ ప్రజలే నిర్ణయిస్తారు. అతనికి మాత్రం వన్ అండ్ ఆప్షన్ కాబట్టి ఇక వేరే అవకాశాలు సోర్సులు లేక కొంచెం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయాలి, మా భారతమ్మనే అంటారా అనే ఉద్దేశం పైన ఆయన కొంచెం విపరీత ధోరణితో వ్యవహరించి అత్యుత్సాహం ప్రదర్శించారనుకోవచ్చు. సో అదే అసలు కారణం, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే Gorantla Madhav వ్యవహరించిన తీరు ఎందుకు, ఆ తెగింపు అంతా ఎందుకు అంటే మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.